హలో హాయ్ అండి, welcome back to our channel. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చేపల పులుసు అయితే చేస్తున్నాను సండే స్పెషల్గా. ఫస్ట్ పెన్నం పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత జీడిపప్పు రెండు, దాల్చిన చెక్క ఒకటి, దాల్చిన చెక్క రెండు యాలకులు, రెండు ఆవాలు, నాలుగు మిరియాలు. మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నె లోపల వేసుకోండి. వేసేసుకొని మిక్సీ గిన్నె వేసే మిక్సీ మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఆనియన్ టమోటాలు రెండు వేసేసుకొని బాగా మెత్తగా మెత్తగా ఫ్రై చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పై పైనకి తేలేంత వరకు ఫ్రై చేయండి. పసుపు ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోండి. కారం వేసేసుకొని బాగా కొంచెం ఉడికిన తర్వాత నీళ్లు తగినన్ని వేసేసుకోండి. ఫిష్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నీరు మరిగేటప్పుడు చేపలు వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే రైస్ చేసుకున్నాను, రాగి సంకటి చేసుకున్నా, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye bye.